హాయ్ అందరికీ నమస్తే అండి. This is Sunitha from SuneethaDiaries. ఈ రోజు అబ్బాయిలు కామన్ గా చేసే మిస్టేక్స్ గురించి మాట్లాడుకుందామండి. అదేంటంటే వాళ్ళు హెయిర్ వాష్ చేయడం ఒక్కటే, హెయిర్ వాష్ షాంపూ పెట్టేసి వదిలేస్తారు. దాని వల్ల ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి ఈ వీడియోలో మీకు క్లియర్ గా చెప్పబోతున్నాను. So let's go to the SuneethaDiaries. మగవాళ్ళు హెయిర్ కేర్ లో కామన్ గా చేసే మిస్టేక్ ఏంటి అంటే షాంపూ ఒక్కటే యూజ్ చేస్తే చాలు అని ఇంకా తర్వాత ఆ హెయిర్ ని ఏమీ పట్టించుకోరు. సో ఈ రోజు ఆ ఒక్క తప్పు వల్ల మీకు ఎంత లాస్ అవుతుంది అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. మిస్టేక్ నెంబర్ వన్, రెగ్యులర్ గా షాంపూ చేయరు. ఎందుకంటే మగవాళ్ళు ఏంటంటే ఎక్కువగా వీక్లీ వన్సే షాంపూ చేస్తారు, అది సరిపోదు. ఎందుకంటే ఆ షాంపూ కూడా ఒక్కసారి చేయడం వల్ల ఏంటంటే ఎక్కువగా జెంట్స్ బయట తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి డాండ్రఫ్ కానీ స్కాల్ప్ మీద డస్ట్ కానీ ఎక్కువగా డస్ట్ అనేది ఎక్కువగా స్కాల్ప్ మీద ఉండిపోతుంది. సో రెగ్యులర్ గా చేస్తే మీకు హెయిర్ వాష్ చేయడం వల్ల ఏంటంటే మీకు హెల్త్ స్కాల్ప్ అనేది హెల్దీగా ఉంటుంది. అలాగే వారానికి ఒక్కసారి చేస్తే ఆ డస్ట్ అంతా స్కాల్ప్ కి అంటుకుపోయి మీకు ఇన్ఫెక్షన్, డాండ్రఫ్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే వారానికి రెండు మూడు సార్లు మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేసుకోవడం చాలా better. Mistake number two, conditioner అస్సలు వాడకపోవడం. చాలా మంది అబ్బాయిలకి కండిషనర్ అంటే ఏంటో కూడా తెలీదు. ఎందుకంటే కండిషనర్ వాడడం వల్ల ఏంటంటే మీకు హెయిర్ హెయిర్ కి కొంచెం ఆయిల్నెస్ ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది, ఫ్రీజ్ లేక ఫ్రీజ్ లేకుండా ఉంటుంది. సో హెయిర్ వాష్ తర్వాత కండిషనర్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. అది కూడా మీరు సిలికాన్ ఫ్రీ కండిషనర్ వాడండి. అది ఎక్కువ జుట్టు ఉన్నా కానీ లేకపోతే తక్కువ జుట్టు ఉన్నా కానీ కండిషనర్ అనేది mandatory. Mistake number three, heat styling అనేది ఎక్కువగా వాడటం. ఇది ఓల్డ్ ఏజ్ వాళ్ళే కాదండి, ట్వంటీ ఇయర్స్ వాళ్ళు కూడా ఎక్కువగా హీట్ స్టైలింగ్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. హెయిర్ కి క్రీమ్స్ పెడుతున్నారు, స్ప్రేలు. వీటి వల్ల ఏంటంటే మనకి హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది, బ్రేక్అవుట్స్ కూడా అవుతుంది. సో మాక్సిమం మీరు హీట్ అనేది హీట్ స్టైలింగ్ అనేది మీరు మాక్సిమం తగ్గించుకుంటే మీ హెయిర్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. మిస్టేక్ నెంబర్ ఫోర్, నీట్ గా హెయిర్ వాష్ చేయకుండా వదిలేయడం. చాలా మంది షాంపూ ఒక్కసారి పెట్టినా కూడా పెట్టేసి హెయిర్ వాష్ ఎక్కువగా చేయకుండా జస్ట్ అలా అలా వాష్ చేసుకొని వెళ్ళిపోతుంటారు. దీనివల్ల ఏంటంటే షాంపూలో ఉండే కెమికల్స్ అనేవి స్కాల్ప్ మీద ఉండి మనకి ఇన్ఫెక్షన్ అలాంటివి వస్తుంటాయి. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే మనకి స్కాల్ప్ కి ఒక్కసారి చేసినా టూ టైమ్స్ షాంపూ చేసినా కానీ మనకి స్కాల్ప్ అనేది నీట్ గా వాష్ చేసుకోవాలి. అలాగే లాస్ట్ లో కొంచెం కోల్డ్ వాటర్ తో కొంచెం హెయిర్ వాష్ చేసుకుంటే మనకి హెయిర్ స్కాల్ప్ అనేది హెల్దీగా ఉంటుంది. మిస్టేక్ నెంబర్ ఫైవ్, సరిగా తల తుడుచుకోకపోవడం. హెయిర్ వాష్ చేసిన తర్వాత కొంతమంది ఏంటంటే టవల్ వేసి బరబర తుడిచేస్తుంటారు. తుడవడం వల్ల ఏంటి అంటే హెయిర్ అనేది బ్రేక్అవుట్ బ్రేక్అవుట్స్ అయితే విరిగిపోతుంటాయి, స్కాల్ప్ అనేది కూడా కొంచెం రఫ్ గా ఉంటుంది. సో అలా కాకుండా హెయిర్ వాష్ చేసిన తర్వాత స్మూత్ గా టవల్ తో తుడుచుకోవడం వల్ల ఏంటంటే మనకి హెయిర్ హెయిర్ అనేది స్మూత్ గా ఉంటుంది, బ్రేక్అవుట్స్ అవ్వకుండా ఉంటుంది. మిస్టేక్ నెంబర్ సిక్స్, మనకి హెయిర్ కేర్ అనేది బయట నుంచే కాదండి, లోపల నుంచి కూడా మనకి హెల్దీగా ఉండాలి. సో మనకి పూర్ డైట్ వల్ల కూడా ఏంటి అంటే మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా మన హెల్తీగా జుట్టు రావాలంటే కొన్ని ప్రోటీన్స్, స్పినచ్ కానీ, ఎగ్ కానీ, మిల్క్ కానీ ఇలాంటివి తాగడం, తీసుకో ఫుడ్ తీసుకోవడం వల్ల అంటే మనకి ప్రోటీన్స్ అంది హెయిర్ కూడా చాలా హెల్దీగా ఉంటుంది. Mistake number seven, hair oils వాడకపోవడం. హెయిర్ ఆయిల్స్ వాడకూడదని చాలా మంది చెప్తుంటారు. కానీ హెయిర్ ఆయిల్ అనేది ఎలా వాడాలి అంటే ఒక హెయిర్ వాష్ చేసుకుని ఒక టూ అవర్స్ ముందు హెయిర్ కి మంచిగా స్కాల్ప్ కి మసాజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి హెయిర్ కి కొంచెం హైడ్రేషన్ గా ఉంటుంది, హెయిర్ కి తగ్గ ఆయిల్స్ కూడా అందుతాయి. సో హెయిర్ ఆయిల్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. అది ఎప్పుడు అంటే హెయిర్ వాష్ కి ఒక టూ అవర్స్ ముందు సరిపోతుంది. అలాగే హెయిర్ హెయిర్ ఆయిల్ పెట్టుకోమని చెప్పాను కదా అండి, ఫుల్ డే హెయిర్ ఆయిల్ పెట్టుకోవద్దండి. ఎందుకంటే మనం పడుకునే ముందు కూడా మనం హెయిర్ ఆయిల్ పెట్టుకుంటే మనకి తిండిలో ఉండే కావి ఏదైనా కానీ డస్ట్ అనేది స్కాల్ప్ కి అంటుకుపోతుంది. సో హెయిర్ వాష్ చేసుకునే ఒక టూ అవర్స్ ముందు అయితే మీరు హెయిర్ ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేసుకోవడం వల్ల హెయిర్ అనేది ఆయిలీగా ఉంటుంది, కొంచెం హెల్దీగా కూడా ఉంటుంది. మిస్టేక్ నెంబర్ ఎయిట్, సరైన ప్రోడక్ట్స్ వాడకపోవడం. మీ హెయిర్ అనేది ఆయిలీయా డ్రైయా తెలుసుకోకుండా ఏ షాంపూ పడితే ఆ షాంపూ వాడుతూ ఉంటారు. దీనివల్ల మీకు స్కాల్ప్ అనేది పాడైపోతుంటుంది. సో ఫస్ట్ మీరు మీ స్కాల్ప్ అనేది హెయిర్ హెయిర్ ఆయిలీ ఉంటుందా లేకపోతే డ్రై ఉంటుందా తెలుసుకొని దాన్ని బట్టి మీరు మైల్డ్ షాంపూస్ వాడుతూ ఉండండి. మీ హెయిర్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. అబ్బాయిలు, నేను చెప్పిన ఈ వీడియో మీకు ఎలా నచ్చిందండి? ఈ వీడియో కనుక నేను చెప్పిన టిప్స్ మీరు ఫాలో అయితే మీరు హెల్దీ మీ హెల్దీ హెయిర్ గా కాపాడుకోవచ్చు. అలాగే నేను చెప్పిన ఈ వీడియో మీకు కానీ ఇన్ఫర్మేటివ్ గా ఉంటే మీరు నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.